This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Telangana రాష్ట్రంలోని యాదాద్రి పద్మశాలి సంఘం అధ్యక్షులుగా అద్భుతమైన సేవలు అందిస్తున్నారు ధనుంజయ్ గారు. నిజంగా ఆయన సంఘం ద్వారా పద్మశాలి కుల బాంధవులకు ఎలాంటి సేవలు అందించారు, ఒక జిల్లా అధ్యక్షుడుగా అక్కడ ఉన్న పద్మశాలిల అభివృద్ధికి ఏ విధంగా కృషి చేస్తున్నారు అనేది యాదాద్రి పద్మశాలి సంఘం అధ్యక్షులు ధనుంజయ్ గారు ఉన్నారు. ఆయన మాటల్లో విందాం.
నేను యాదాద్రి భువనగిరి జిల్లా పద్మశాలి సంఘానికి అధ్యక్షుడిని. అయితే బైఫర్కేషన్ అయిన తర్వాత 2 జిల్లా 3 జిల్లాలు ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా యాదాద్రి భువనగిరి జిల్లాకి నేను అధ్యక్షుడిగా ఉంటానని చెప్పి నేను పోటీపడ్డాను. అందుకు అప్పటి మా ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు వెంకటపతి గారు, మరియు తెలంగాణ జిల్లా అధ్యక్షుడు యాదగిరి గారు, బాబురావు గారు, మరియు భువనగిరికి సంబంధించిన పెద్ద మనుషులు, పోచంపల్లికి సంబంధించిన పెద్ద అందరి సమక్షంలో నా యొక్క ప్రాతినిధ్యం, నేను అధ్యక్షునిగా ప్రాతినిధ్యం ఖరారైన సందర్భంగా టౌన్లో ఉన్న మాజీ అధ్యక్షుడు ఫస్ట్ టైం మాకు ఇది అయింది కాబట్టి, బైఫర్కేట్ అయింది కాబట్టి జిల్లా సెంటర్ జిల్లా నుంచే ఒక అధ్యక్షుడు ఉండాలనే ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చి ఆయన మాకు ఫస్ట్ టైం మాకు ఇవ్వండి అని చెప్పానంటే అందరు పెద్ద మనుషుల నుంచి నన్ను కన్విన్స్ చేసి నాకు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఇస్తూ అక్కడ లోకల్ అతనికి ప్రెసిడెంట్గా ఇచ్చారు. ఆ తర్వాత 3 years period తోటి తర్వాత అది అయిపోయిన తర్వాత రెండోసారి నేను అధ్యక్షునిగా చేసిన అధ్యక్షునిగా నన్ను రామా శ్రీనివాస్ అనే అతను సంఘం ద్వారా ప్రముఖ వ్యాపారవేత్త, తన సహకారంతో మరియు మా మాజీ జిల్లా అధ్యక్షుడు వెంకటపతి గారి సహకారంతో, పెద్దల సహకారంతో దాదాపు 600-700 మంది సమక్షంలో నేను ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. మా రాష్ట్ర అధ్యక్షుడు రామా శ్రీనివాస్ గారు, ఇప్పుడున్న అధ్యక్షుడు వలకాటి రాజ్ కుమార్ గారు. ముందున్న లక్ష్యం ఏమైనా కూడా ప్రభుత్వం ద్వారా మనకు అంటే మన పద్మశాలి కుటుంబము, పద్మశాలి కమ్యూనిటీ అనేది ఆధారపడి జీవిస్తున్నది చేనేత వృత్తి. చేనేత వృత్తిలో మనకు మన కమ్యూనిటీకి అయితే అన్యాయాలు జరుగుతున్నాయి, చేనేత వృత్తి ద్వారా మనకు రావాల్సిన ప్రభుత్వ సహకారం అయితే లేదో ఆ సహకారాన్ని ప్రభుత్వం ద్వారా తీసుకుంటూ మన చేనేత వృత్తికి కావాల్సిన సహాయ సహకారాలు అందించాలనే ముఖ్య ఉద్దేశంతో నేను ఈ సంఘంలో ఉన్నాను. నేను చెప్తున్నాను కదా, నాకంటే నేను రేపు ఇది చేస్తా అని చెప్పి ఆలోచన నాకు ముందు ప్రీ ప్లాన్ ఏం లేదు. ఏదైనా సందర్భం వచ్చిందనుకో, ఈ సందర్భం నాకు సూట్ అవుతుందా కాదా అని చెప్పి ఆ సమయానికి మాత్రమే ఆలోచన చేసుకొని, ఆ సమయం మాత్రమే ఆలోచన చేసుకొని నిర్ణయాలు తీసుకుంటా. నిర్ణయం తీసుకున్న తర్వాత మా భార్య గారికి కానీ నా స్నేహితులకు కానీ చెప్పి ఇట్లా అనుకుంటున్నాను నేను చెప్పి చెప్తా తప్ప నిర్ణయం తీసుకున్న తర్వాతనే నేను పోతా. అది అప్పటికప్పుడు సందర్భోచితంగా తీసుకున్న నిర్ణయాలు తప్ప నాకంటూ ఫ్యూచర్ ప్లాన్స్ అంటే ఏం లేవు. యాదాద్రి దర్శనానికి వచ్చే పద్మశాలకు నేను ఇప్పటివరకు అయితే నన్ను అడిగి ఎవరు వచ్చినా కూడా అక్కడ ఉన్న ఎగ్జిక్యూటివ్ కమిటీలో అయితే నాకు తెలిసిన ఇద్దరు ముగ్గురు ఉంటే వాళ్ళ ద్వారా వాళ్ళకి సహకారం చేయించడం, తొందరగా దర్శనం చేయించడం, వాళ్ళకు భగవంతుని ప్రసాదం ఇప్పించడం. ఇప్పటికైతే నేను అనుకుంటా ఒక 40-50 మందికి చేసినాను, అటువంటి సహకారం చేసినాను. అది కంటిన్యూ చేస్తున్నా. వాళ్ళని లేట్ అయిందంటే మన సత్రం ఉంది, అందులో కూడా డైరెక్టర్ నేను. వాళ్ళకు లేట్ అయితే వాళ్ళకు అకామిడేషన్ అంటే ఆ రాత్రి బస చేస్తున్నా కూడా నేను మా డైరెక్టర్ తోటి అక్కడ లోకల్ ఉన్న వాళ్ళతో ఇప్పించి, ఏది లేకపోయినా కూడా కనీసం ఆ రాత్రి మందం బస చేసేందుకు అయితే సౌకర్యం ఇప్పిస్తున్నాం, భోజన వసతి కల్పిస్తున్నాం.